మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు చెన్నై మెరీనా బీచ్కి అయితే వెళ్ళామండి. అదైతే మీకు షూట్ చేశాను. అలాగే ఇక్కడ నుంచి కపాలేశ్వర్ టెంపుల్కి అయితే వెళ్ళామండి. శివుడి గుడి చాలా బాగుంది. ఇంకా మధ్యాహ్నం లంచ్ ఏమో టీ నగర్ చెన్నైలో చేసాము. వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హాయ్ అండి. మార్నింగ్ అయితే లేచి వెకేట్ చేస్తున్నాం రూమ్ని అయితే. ఇక్కడ గూడూరు నుంచి అయితే బయలుదేరుతున్నాం. ఇప్పుడు చెన్నై వెళ్తున్నాం. చెన్నైనా మెరీనా బీచ్కా? ఓకే, చెన్నై అయితే వెళ్తున్నాం. ఇదిగోండి మా పిల్లలు ఇద్దరు కూడా రెడీ అయిపోతున్నారు. మా ఆయన గారు అయితే కిందకి వెళ్ళారండి మొత్తం లగేజ్ అంతా సెట్ చేయడానికి, అలాగే రూమ్ వెకేట్ చేయడానికి కూడా వెళ్తున్నాము. ఇంకా మొత్తం బ్యాగులు మొత్తం అన్ని కిందనైతే పెట్టామండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తాం మనం?
చెన్నై.
ఇక్కడ నుండి అయితే చెన్నై అయితే బయలుదేరుతున్నాం. ఇప్పుడు 7 అయింది కరెక్ట్గా. నిన్న కూడా వైజాగ్లో స్టార్ట్ అయ్యేటప్పటికి 7 అయింది, ఇప్పుడు 7 అయింది. ఇదిగోండి బయలుదేరిపోతున్నాం. పిల్లలు కూడా రెడీ అయిపోయారు.
ఇవన్నీ ఇక్కడ
ఇంకా హోటల్ దగ్గర నుంచి వెళ్ళిపోయేటప్పుడు హోటల్ దగ్గర అయితే ఒక పిక్ అయితే తీయించుకున్నామండి మొత్తం నలుగురిమి కలిపి.
ఇప్పుడు ఇంకా హోటల్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇప్పుడు చెన్నై వెళ్ళడానికి ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది?
Just 80.
80 kilometres వస్తుందా? ఇప్పుడు 7 అయింది మేము స్టార్ట్ అయ్యేటప్పటికి. ఇప్పుడు అక్కడికి వెళ్ళేటప్పటికి ఎంత టైం అవుతుంది?
1 hour.
1 hour పడుతుందా? ఇంకా మధ్యలో టిఫిన్ అది మధ్యలో చేసేస్తామా లేకపోతే చెన్నై వెళ్ళిన తర్వాత టిఫినా?
Chennai sambar idli.
Chennai sambar ఇడ్లీయా వెళ్ళిన తర్వాత?
ముందు ఇంటి దగ్గర నుండి బయలుదేరేటప్పటికైతే మాత్రం పిల్లలు ఎంత మాత్రం వాళ్ళ డాడీకి, డాడీ ముందు చెన్నై తీసుకొని వెళ్ళండి డాడీ, చెన్నైలోని మెరీనా బీచ్ అయితే మేము చూస్తామనేసి అన్నారండి. ఇంకా మరి ఇంకా ఆన్ the way కదా, అందుకని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే మా ఆయన గారు ముందు చెన్నై తీసుకెళ్ళిపోతున్నారనమాట మమ్మల్ని. అసలు రాత్రే మేము అక్కడ వడగళ్ళు వర్షం అది పడకుండా అసలు ఏం ట్రాఫిక్ జామ్లు అవి అవ్వకుండా ఉంటే బాగున్ను. నిన్న మీకు నిన్న వ్లాగ్లో నేను చెప్పలేదు కదండి. నిన్న మేము బయలుదేరి వచ్చేటప్పుడు అక్కడ 2-3 దగ్గరలో కూడా చాలా పెద్ద యాక్సిడెంట్లు కూడా అయ్యాయండి. దానివల్ల ఫుల్గా ట్రాఫిక్ జామ్ అయ్యింది. నెక్స్ట్ ఇక్కడ వర్షం పడడం వల్ల కూడా మేము అక్కడ దగ్గర దగ్గర 1.5 అవర్ అయితే వెయిట్ చేసామండి. అలాగా వెయిట్ చేసిన తర్వాత కూడా ఇంకా చీకటి అయిపోవడం వల్ల కొంచెం ఫాస్ట్గా అయితే రాలేకపోయామన్నమాట. ఇంకా దానివల్ల లేట్ అయిపోయింది. కానీ లేకపోతే మా ఆయన గారు అసలు ఆ డెస్టినేషన్ అంటే స్టార్టింగ్ స్టార్టింగే చెన్నై వచ్చి స్టే చేసి చెన్నై దగ్గర మెరీనా బీచ్ చూసుకొని ఇక్కడున్న గుడ్లు అయితే చూద్దామనేసి అన్నారు. కాకపోతే మరి ఇంకా మనకి అనుకూలించలేదండి అలాగనేసి ఇంకెలాగో ఒకలాగైతే మాత్రం వచ్చాము. నైటు రెస్ట్ తీసుకోవడం కూడా మంచిదయ్యిందండి తనకి. ఇంకా సింగిల్ డ్రైవింగ్ కదండి, తను ఒక్కలే చెయ్యాలి అంటే కొంచెం కష్టపడాలి కదా, అందుకని మీకైతే చెప్తున్నాను. కాకపోతే చెన్నై వచ్చే వాళ్ళకైతే మాత్రం కొన్ని రూల్స్ అయితే నేను చెప్తున్నానండి. ఇక్కడైతే చాలా స్ట్రిక్ట్గా అయితే కొన్ని ఫాలో అవుతున్నారు. అంటే మాకు ఇక్కడ అయినవైతే మీకు నేను చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేటప్పుడు అయితే మాత్రం కంపల్సరిగా ముందును కూర్చున్న డ్రైవరు అలాగే ఆ పక్కన కూర్చున్న వాళ్ళు ఇద్దరు కంపల్సరిగా సీట్ బెల్ట్ అయితే మాత్రం పెట్టుకోవాలండి. పెట్టుకోకపోతే పోలీసులు అయితే ఆపి చెప్తున్నారనమాట, సీట్ బెల్ట్ కంపల్సరిగా ఇద్దరు పెట్టుకోవాలని. నెక్స్ట్ మన కారుకి ఉన్న ఫిల్మ్స్ ఉంటాయి కదండి, అవి కంపల్సరిగా ట్రాన్స్పరెంట్గానే ఉండాలి. కొంచెం డార్క్ కలర్ అయినా ఊరుకోరనమాట. మాకైతే మొత్తం అన్ని వైపులా బాగానే ఉంది, కానీ వెనక వైపు మేము లగేజ్ పెట్టుకున్నాం కదండి, ఇంకా ఆ లగేజ్ పెట్టుకున్న దగ్గర అయితే మాత్రం కొంచెం ఫిల్మ్ అయితే కొంచెం డార్క్ అయిందని చెప్పారు. అది అస్సలు ఇక్కడైతే యాక్సెప్ట్ చేయట్లేదు. ఇంకొకటి ఏంటంటే కంపల్సరిగా నెంబర్ ప్లేట్ అనేది గవర్నమెంట్ మనకి వెహికల్ మీద ఇస్తుంది కదండి, దాని మీద మనం రాయాలి కానీ ఎక్స్ట్రాగా వేరేగా అయితే మాత్రం ఏమీ నెంబర్ ప్లేట్లు అయితే మనం డిజైన్ చేసుకొని అయితే పెట్టుకోకూడదు. ఈ 3 అబ్జెక్షన్స్ అయితే మాత్రం మనల్ని కార్ ఆపి కంపల్సరిగా చెప్పారు. మేము ఇప్పుడు చెన్నైలోకి ఎంటర్ అయ్యేటప్పటికి కరెక్ట్గా ఈరోజు అంబేద్కర్ జయంతి అండి. చాలా దగ్గరలో అయితే పోలీసులు అయితే ఉన్నారు. చాలా స్ట్రిక్ట్ రూల్స్ అయితే చెప్తున్నారు మమ్మల్ని. ఇప్పుడు దగ్గర దగ్గర 3 దగ్గరలో అయితే ఆపారండి. ఆపి ప్రతిదానికి చెప్పారు. అందులోకి మనది ఏపీ రిజిస్ట్రేషన్ కార్ కదండి, ఇంకా అందుకని చెప్పి ప్రతి దగ్గర అడుగుతున్నారు, పర్పస్ ఏంటనేసి అడుగుతున్నారు, ఎందుకు వచ్చారని అడుగుతున్నారు, ఏవేవి చూస్తారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి, మొత్తం అంతా ఆపి కార్ అయితే డోర్లు అయితే కంపల్సరీగా తీసి అయితే చెక్ చేశారండి మాకు. అంటే ఎవరైనా ఒకవేళ ఇలా వెహికల్స్ మీద మన ఏపీ నుంచి అయితే వస్తే వాళ్ళైతే కనుక ఇక్కడ పోలీసులు అడిగేవైతే నేను మీకైతే చెప్తున్నాను. ఎందుకంటే ఎవరైనా రాదలుచుకుంటే ఇవైతే కంపల్సరీగా ఫాలో అవ్వండి. మేమైతే మాత్రం ఇద్దరివి సీట్ బెల్ట్లు అయితే కంపల్సరీగా పెట్టుకున్నామండి ఇందులోకి ఎంటర్ అవ్వడమే. ఇప్పుడు ఫస్ట్ అయితే తినేమన్నారంటే ముందు మెరీనా బీచ్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడే టిఫిన్ అది చేద్దాము అనేసి అన్నారు. ఇంక అందుకని చెప్పి ఇప్పుడైతే మెరీనా బీచ్కి అయితే వచ్చామండి. మేము లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. మేము లోపలికి వచ్చేటప్పటికి 10:30 అయినట్టుందండి.
బాగా ఫుల్గా ఎండ అయితే మాత్రం చాలా దారుణంగా ఉంది. రావంగానే పిల్లల్ని అడిగామన్నమాట. అడిగితే లేదు డాడీ ఏం పర్వాలేదు ఎండ అయినని అనేసి అన్నారు. మనమైతే ఎలాగో ఒకలాగా అడ్జస్ట్ అవుతాం కానీ ఒక్కొక్కసారి పిల్లలు ఇంకా రాలేమనేసి అంటారు కదండి. అందుకని మన బీచ్ లాగా అయితే లేదండి. బీచ్ అయితే మాత్రం చాలా దూరంగా ఉంది. చాలాసేపు అయితే ఇక్కడ నుంచి నడాలి. చూడండి చాలా దూరంగా కనిపిస్తుంది. మనకి బీచ్ అయితే చాలా దగ్గరగా ఉంటుంది, ఇక్కడ చాలా దూరం ఉందన్నమాట. ముందైతే ఇక్కడ టిఫిన్లు చేసి ఏదైనా తాగిన తర్వాత అయితే స్టార్ట్ చేద్దాము అనేసి అన్నారు.
10:30 అయ్యింది. ఎండలోని బీచ్కి అయితే వెళ్తున్నాము. ఫుల్ కాలిపోతుంది, కాలు కాలిపోతున్నాయి.
చెప్పులు వేసుకున్నావు కదా,
ఇసుక చాలా వేడిగా ఉంది.
ఇసుక వేడిగుందట.
ముందు నేనైతే మాత్రం రాలేను అనుకున్నానండి, ఎందుకంటే చాలా వేడిగా ఉంది. ఇసుక అయితే అడుగు పెడుతూ ఉంటే వీళ్ళైతే మా చిన్న పాప ఒక్కరితే షూ వేసుకుందండి. తనకు ఒక్కరిదానికే ఏమీ తెలియలేదు. కానీ మా ఆయన గారికి నాకు మా పెద్ద పాప మాత్రం నడుస్తూ ఉంటే మాత్రం ఇసుక కాలిపోయిందండి కాలుకి.
ఇప్పుడు చెన్నై మెరీనా బీచ్కి అయితే వచ్చామండి. ఇప్పుడు టైం ఎంత అయిందంటే 10:30 అయిందా?
10:35 అయింది.
10:35 అయ్యింది. ఎండ మాత్రం ఫుల్గా ఉందండి. ఇదిగోండి చూడండి, జనాలు కూడా ఉన్నారు. ఇక్కడ బీచ్ దగ్గర కాబట్టి ఎండ ఎంత ఉన్నా సరే కొంచెం చల్లగానే కనిపిస్తుంది.
మా ఆయన గారు అయితే మాత్రం ఇంక వాటర్లోకి అయితే రానని అనేసారండి. నేనైతే కాసేపు అయితే వాటర్లోకి వెళ్ళాను. ఈలోపు పిల్లలైతే ఫొటోస్ తీయించుకుంటాననేసి అన్నారు. ఇంక ఇక్కడైతే ఒక షాప్ అయితే ఉందండి. సోడాలు, వాటర్ బాటిళ్ళు, ఫ్రూట్స్ అవి అయితే అమ్ముతున్నారనమాట. అక్కడ పైన చిన్న కవర్ లాంటిది అయితే వేశారండి. ఇంక అక్కడ నీడగా ఉందనేసి అయితే కూర్చున్నాము. ఇంకా తిని అంటున్నారు ఇక్కడ ఎంతసేపు ఉన్న టైం తెలీదు, ఇంక ఇక్కడ నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోదాము, ఎంతసేపు కూర్చున్నా కూర్చోవాలనే అనిపిస్తుంది, ఇక్కడ ఇంకేం చూడడానికి అయితే ఏం లేదు. పిల్లలు ఇంకా బీచ్ అన్నారు, మెరీనా బీచ్ మెరీనా బీచ్ అని. మళ్ళీ ఎప్పుడు వస్తామో రామో, ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కాబట్టి వచ్చాము, చూస్తాం, వెళ్ళిపోదాం అన్నారు.
బీచ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఫుల్గా అయిపోయాము. ఎండ మాత్రం బాగా దారుణంగా ఉంది. మన వైజాగ్ బీచ్లా కాదు కానీ బీచ్ దగ్గరికి వెళ్ళాలంటే మాత్రం చాలా దూరం నడాలి. మనకైతే చాలా దగ్గరలో ఉంటుంది బీచ్, ఇక్కడ మాత్రం చాలా దూరంగా ఉంది. ఇంకొచ్చిన తర్వాత ఎండ ఉన్నా సరే ఒకసారి మళ్ళీ ఎప్పుడుకో వస్తాం కదా, వస్తామో రామో కూడా ఇంకా తెలియదు. అందుకని వెళ్ళి చూసి అయితే వచ్చాము. ఇక్కడ బీచ్లోనే టిఫిన్ అయితే ఇక్కడే తిన్నామండి. సాంబార్ ఇడ్లీ తిన్నాము.
మరీనా బీచ్ దగ్గరే,
ఇడ్లీలు అయితే మాత్రం మన ఇడ్లీలాగా అయితే లేవు, సాంబార్ అయితే మాత్రం టేస్ట్గానే ఉంది.
మరీనా బీచ్ దగ్గరే లవ్ చెన్నై ఉంది.
ఇంక ఇక్కడ నుంచి అయితే కపాలేశ్వర్ టెంపుల్ అయితే ఫేమస్ అంటండి. మేమైతే ఇక్కడ చాలామందిని మా ఆయన గారు అయితే కనుక్కున్నారు. సేమ్ మనకి ఇక్కడ బీచ్ పక్కన చూడండి, వీళ్ళు జాలార్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైతే ఇల్లు ఉంటాయి కదా, సేమ్ అలాగే ఇక్కడ కట్టారనమాట. కపాలేశ్వర్ టెంపుల్కి అయితే ఈ మెరీనా బీచ్ నుంచి ఒక 3 కిలోమీటర్స్లోనైతే వచ్చి వచ్చండి. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చామన్నమాట గుడి దగ్గరికి.
ఈరోజు సోమవారం కదండి, ఇంకా శివుడు గుడి చాలా రష్గా ఉందన్నమాట. ఫుల్గా జనాలు అయితే ఉన్నారు. అయితే తినేమన్నారంటే స్పెషల్ దర్శనం ఏమైనా ఉంటే అక్కడ టికెట్స్ అయితే తీసుకొని వెళ్ళిపోదాం, మళ్ళీ వస్తామో రామో, కరెక్ట్గా సోమవారమే శివుడి గుడికి వచ్చే అదృష్టం అయితే కలిగింది అనేసి అన్నారు. చాలా ఫేమస్ టెంపుల్ అంటండి. మనం నార్మల్గా ఇప్పుడు మ్యాప్లోనైనా ఎక్కడైనా సరే మనం చూసుకున్న ఇప్పుడు ఈ చెన్నైలో ఉన్న ఫేమస్ టెంపుల్స్ అనేసి మనం ఏమైనా సెర్చ్ చేసినా ఈ మెరీనా బీచ్కి కొంచెం బాగా దగ్గరలోనైతే ఈ కపాలేశ్వర్ టెంపుల్ అయితే కనిపిస్తుందండి. ఇంక ఇక్కడికి వచ్చాము. వచ్చిన తర్వాత అయితే చూడండి గుడి గోపురం అదంతా బాగా ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పటికి మొత్తం అందరూ పువ్వులు అయితే తీసుకొని వెళ్తున్నారండి. మల్లె పువ్వులు అలాగే నందివర్ధన పువ్వులు ఉంటాయి కదండి, అవి మళ్ళీ గులాబీ పువ్వులు మొత్తం పెద్ద పెద్ద దండలు అయితే పట్టుకెళ్తున్నారనమాట. అవి స్వామివారికి అభిషేకం చేయించుకోవడానికి అయితే పట్టుకొని వెళ్తారంటండి. ఇంకా మనం వచ్చేటప్పటికైతే స్వామివారిది అభిషేకం లైన్ అయితే చాలా పెద్దది ఉంది. నార్మల్గా గర్భగుడిలోకి వెళ్ళేదానికైతే మాత్రం 50 రూపీస్ టికెట్స్ అయితే చెప్పారండి. ఇంకా నలుగురికి అయితే తినైతే 4 50 రూపీస్ టికెట్స్ అయితే తీసుకున్నారు. కాకపోతే ఎక్కడికక్కడ కెమెరాస్ అయితే అలో లేవనేసి బోర్డులు అయితే పెట్టారండి. నార్మల్గా ఇలా బయట నుండి అయితే నేను ఏమేమి చూపించగలిగాను, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత అయితే ఏమి షూట్ చేయడానికి అవ్వలేదు. ఎందుకంటే ఇన్స్ట్రక్షన్స్ అయితే గట్టిగా ఉన్నాయి. అక్కడ ఎక్కడికక్కడ చాలా మంది అయితే చూస్తున్నారండి. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏమి తీయకూడదు అంటున్నారు. ఇదైతే గుడి చుట్టూ ఉన్న ప్రాంగణం అనమాట. మొత్తం గుడంతా మొత్తం ఫుల్గా జనాలు అయితే ఈరోజు సోమవారం వల్ల, మరి శివుడికైతే సోమవారం ఒక ప్రత్యేకమైన రోజు కదండి, ఇంకా చాలా మంది అయితే ఉన్నారు. దీనికి నేను ప్రత్యేకించి చూసింది ఏంటంటే మామూలుగా మనకి ఎంతైనా శిల్పాలు అనేవి నార్మల్గాని సైడ్ ఉన్న స్తంభాల దగ్గర చెక్కుతారు కదండి. ఈ పైన అవి మీకు చూడడానికి పెయింటింగ్స్ లా కనిపిస్తున్నాయి కదండి, అవన్నీ శిల్పాలు చెక్కే ఉన్నాయి. వాటికైతే కలర్స్ అయితే వేశారండి. మొత్తం ఇవన్నీ మండపాలు అనమాట. గుడి చుట్టూ మండపాలు ఉన్నాయి. ఎక్కడ చూసినా వినాయకుడు అలాగే కుమారస్వామివి ఇంకా శివుడివి మొత్తం అన్నీ ఉన్నాయండి. ఎక్కడికక్కడ చెక్ అయితే ఉన్నాయన్నమాట. ఈ కపాలేశ్వర టెంపుల్ కూడా చాలా బాగుందండి. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. ఇదిగోండి ఆ లోపలికైతే దర్శనానికి వెళ్ళాలి. అదిగోండి చూడండి హోమం అది కాలుస్తున్నారు కదా. ఇంకా అక్కడికి వెళ్తే ఇంకా తీయడం అయితే అవ్వదు. ఇక్కడ నుంచి ఏవైనా తీసుకోవచ్చు, కానీ ఆ జస్ట్ మండపం దగ్గర కూర్చొని ఉన్నారు కదండి, అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్తే మాత్రం కెమెరా అయితే అలవ్ లేదని చెప్పారు. ఇదిగోండి ధ్వజస్తంభం అనమాట. ఈ ధ్వజస్తంభం దగ్గరికి వచ్చేటప్పటికి దర్శనంకి వెళ్దామని వెళ్ళేటప్పటికి దీని ఆపోజిట్లోనైతే మాకు ఒక కోనేరు అయితే కనిపించిందండి. ఇంకా పిల్లలైతే డాడీ కోనేరు చూడడానికి ముందు వెళ్ళి వచ్చేద్దాం డాడీ, తర్వాత అయితే దర్శనం చేసుకుందాము అనేసి అన్నారు.
ధ్వజస్తంభం ఆపోజిట్లోనే కోనేరు ఉందండి. ఇంకా బ్యాక్ సైడ్ నండి ఇదంతాని కోనేరు దగ్గర ఉన్న ప్లేస్ అనమాట. ఇక్కడ నుంచి కూడా చాలామంది ఎంటర్ అయ్యి అయితే లోపలికి వెళ్తున్నారు. అయితే కోనేరులోనైతే విపరీతంగా చేపలు అయితే ఉన్నాయండి. ఇదే ఫస్ట్ టైం అనమాట నేను చూసాను. అదిగో చూడండి, మరి మీకు కనిపిస్తుందో లేదో, అవన్నీ చేపలేనండి, మొత్తం అన్నీ చేపలే అనమాట. మా పెద్ద పాప అడుగుతుంది, డాడీ గుడిలోని చేపల్ని పెంచకూడదేమో డాడీ అని అడిగింది. అవి పెంచలేదమ్మా, వాటంతటా వచ్చినట్టు ఉన్నాయి అనేసి తినైతే అంటున్నారు. మొత్తం కోనేరు అయితే మాత్రం చాలా పెద్దగా ఉంది చూడండి, ఎంత బాగుందో. ఇక్కడ వర్షాలు అవి పడడం వల్ల ఏంటో కానీ ఇది బ్యాక్ సైడ్ అండి గుడికి. ఇక్కడ కూడా ఫుల్గా ఎంట్రన్స్లో అయితే మాత్రం రెండు వైపుల నుంచి పంపిస్తున్నారండి. ఇదిగోండి పువ్వులు మాత్రం దారుణంగా ఎక్కడ చూసినా ఉన్నాయండి. ఎందుకంటే మనకి కొబ్బరికాయ అరటిపళ్ళు ఎలా పట్టుకెళ్తారో ఇక్కడ పువ్వులు మొత్తం అన్నీ పట్టుకెళ్తున్నారు. అలాగే వినాయకుడికి మనం పెడతాం కదండి పూజ చేయడానికి తంగేడు పువ్వులు అంటారు కదా, వాటి ఆకులతో సహా పట్టుకెళ్ళి పెడుతున్నారండి. మరి ఇక్కడ వాళ్ళ ఆచారం అనుకుంటా. స్మెల్ వచ్చే పువ్వులు అయితే మాత్రం చాలా లిల్లీ పువ్వులు, మల్లె పువ్వులు అవన్నీ పట్టుకెళ్తున్నారు. బొడ్డు మల్లె పువ్వులు అవన్నీ పెద్ద పెద్ద దండలను అయితే తీసుకెళ్తున్నారు. కాకపోతే అభిషేకానికి ఇంకా లేట్ అవుతుందండి. లోపలికి వెళ్ళి కూర్చోబెట్టి ఒక్కొక్క అభిషేకానికి అయితే అరగంట సేపు అయితే పడుతుంది. ఈలోపు తినైతే 50 రూపీస్ టికెట్స్ తీసుకున్నారని చెప్పాను కదా, ఇంకా అక్కడ వరకు వెళ్ళాము. కూర్చొని ఇంకా దర్శనం చేయాలంటే చాలా పెద్ద లైన్ అయితే ఉందండి అక్కడ. అందుకని చెప్పి లోపలికైతే మనల్ని ఎలాగా పంపించారు కాబట్టి ఆ టికెట్స్తోని స్వామివారిని అయితే దర్శించుకున్నామండి. ఎందుకంటే మేము టిఫిన్స్ అవి కూడా చేసి వచ్చాము. ఇంక ఇక్కడికి వచ్చేటప్పటికే 12:30 అయిపోయింది అనమాట. మళ్ళీ ఇక్కడ నుంచి అయితే మళ్ళీ పిల్లలు టీ నగరు చెన్నై అయితే తీసుకెళ్ళమనేసి అడుగుతున్నారు. డాడీ అక్కడ షాపింగ్స్ ఏవో ఉంటాయంట డాడీ, మనం షాపింగ్స్ చూద్దాము అనేసి అంటున్నారు. ఇంక అక్కడి నుంచి వెళ్దామని చెప్పి రిటర్న్ అయితే బయలుదేరిపోమండి. గుడికి బయలుదేరి లోపలికి వచ్చేటప్పుడు అయితే మాత్రం ఇందాక ఫుల్గా తోపులాట అయితే అయ్యిందండి. చాలామంది ఎక్కువ మంది జనాలు ఉన్నారు. ఇప్పుడు 12:30 అయిపోయింది, ఖాళీ అయిపోయింది. అందుకని చెప్పి మొత్తం ఈ ద్వారాలు అవి మీకైతే నేను చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ నుంచి అయితే పిల్లలు టీ నగరు చెన్నైకి అయితే తీసుకెళ్ళమని అడిగారు మా ఆయన గారికి. డాడీ అక్కడైతే షాపింగ్ ఏదో ఉంటుందంట ఒకసారి చూద్దామనేసి అన్నారండి. కాకపోతే మేము వెళ్ళేటప్పటికైతే అక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. పార్కింగ్ అయితే మాత్రం ఎక్కడా పెట్టుకోవడానికి అయితే ప్లేసెస్ అయితే లేవండి. మేము వచ్చేటప్పటికే ఫిల్ అయిపోయాయి అనమాట. ఇంకా షాపింగ్ అది కుదరదనేసి అని ఇంకా అనుకున్నాము. ఇక్కడికి వచ్చేటప్పటికి 1:30 1:45 ఎంతో అయిపోయిందండి. ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట. ఎక్కడికక్కడైతే రోడ్లు అయితే తవ్వుతున్నారండి. ఇంక అందుకని తినైతే ఇంక ఇక్కడ భోజనం చేసేద్దాం అన్నారు. ఇక్కడ ఆంధ్ర మీల్స్ ఉన్నాయండి తమిళనాడులోని. ఇంక ఇక్కడైతే మనం తినేసి ఇక్కడ నుండి బయలుదేరదామని అన్నారు. తినైతే ఫుల్ మీల్స్ ఆర్డర్ చేశారండి. నార్మల్గా ఇలాగ అరిటాకులో తినైతే చాలా రోజులైంది. వెళ్ళంగానే ముందు అరిటాకుల్లోనే పెట్టారనమాట.
ఒక 4 రకాల కర్రీస్ అయితే పెట్టారండి. దొండకాయ ఫ్రై కర్రీ ఒకటి పెట్టారు, ఆనపకాయ కర్రీ పెట్టారు, అలాగే గుమ్మడికాయ కర్రీ ఉంటుంది కదండి అది పెట్టారు. మళ్ళీ కందిపప్పు పచ్చడి కూడా పెట్టారండి. పొడులు అయితే మాత్రం చాలా రకాల పొడులు ఉన్నాయి. అలాగే పెసరపప్పు అమ్మవార్లకి మనం వండుతాం కదండి, ఇంకా అలాంటి పెసరపప్పును అయితే తాలింపు పెట్టేసి పెట్టారనమాట. దీనికి అప్పడాలు ఇచ్చారు. అలాగే మనం రైస్లోని కలుపుకోవడానికి సాంబార్ ఇచ్చారండి, రసం ఇచ్చారు, అలాగే పులుసు ఇచ్చారండి. అది ఎలా ఉందంటే నాకు టేస్ట్ అయితే మాత్రం చామదుంపల పులుసు ఉంటుంది కదండి మనం చేసుకుంటాం, అలా అయితే ఉంది. ఇంకా దాంతోపాటు ఒక కేసరి స్వీట్ అయితే పెట్టారండి. నెయ్యి అయితే మాత్రం ఇంకా అన్నంలోనైతే చాలా దారుణంగా వేసారండి. మనం ఎలాగ చారు అది ఎలా కలుపుకుంటాం అలా నెయ్యి అయితే వేశారనమాట. పిల్లలైతే ఇంకా గుళ్ళకి వెళ్ళినా సరే నాన్ వెజ్ తినేస్తానన్నారు. వాళ్ళిద్దరూ అయితే మాత్రం ప్రాన్స్ బిర్యానీ ఆర్డర్ చేసుకొని అయితే తిన్నారండి. ఫుడ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇంక ఇక్కడి నుంచి అయితే తినేసి బయలుదేరిపోయామండి. ఇక్కడ నుంచి బయలుదేరిపోయి మా ఆయన గారు అయితే మహాబలిపురం తీసుకెళ్తాననేసి అన్నారు. ఇంకా ఈ మహాబలిపురం వెళ్ళడానికైతే అంతా మ్యాప్ చూసుకొని వెళ్తున్నామండి మేము. సుమారుగా 90 కిలోమీటర్స్ అయితే చూపించింది బై రోడ్ అనమాట. ఇక్కడికి ఇంకా ఎంటర్ అవ్వకముందే మొత్తం ఎక్కడికక్కడైతే శిల్పాలు అయితే ఫుల్గా చెక్కిసి అయితే ఉన్నాయండి. ఇంకా తోవంతా నేను షూట్ చేసిందంతా మీకు చూపిస్తున్నాను. మొత్తం ఎక్కడికక్కడండి అమ్మవారి విగ్రహాలు. అలాగే ఇదిగో చూడండి నాగబంధాలు అవి ఉంటాయని చెప్పాను కదా, ఇంకా అవి గుళ్ళో పెట్టేవి రుబ్బురోళ్ళు సన్నికాళ్ళు మొత్తం అన్నీ ఉన్నాయి. ఇంకా తినేమంటున్నారంటే మొత్తం తమిళనాడు అంతా ఫేమస్ ఇది, గ్రనైట్తోని చెక్కుతారు అనేసి అయితే మాకు చెప్తున్నారండి. ఈ మహాబలిపురం దగ్గరికి ఎంటర్ అయిపోయేటప్పటికి ఇంకా మనకి ఎంట్రన్స్ రాకముందు అయితే మాత్రం రెండు వైపులా ఫుల్గా హోటల్స్ అవన్నీ ఉన్నాయండి ఇక్కడ స్టే చేయడానికి కావాలా. మేము ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత మహాబలిపురం లోపలికి ఎంటర్ అయితే అయిపోయామండి మేము. దాని అయితే మీకు నేను చూపిస్తాను ఎంట్రన్స్ ఎలా ఉందని చెప్పి. ఎంట్రన్స్ కన్నా ముందు ఉన్న హోటల్ అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి లోపలికి అయితే ఎంట్రన్స్ మహాబలిపురం లోపలికి వెళ్ళడానికి. మన ఏపీ కార్లకి అయితే మాత్రం టికెట్స్ అవి ఏం తీసుకోలేదండి. ఇక్కడున్న తెలంగాణ కార్లకి అన్నాటికైతే టికెట్స్ అయితే తీస్తున్నారు. ఇదిగో చూడండి ఈ లోపలికే మహాబలిపురం. ఇంకా ఇక్కడ నుంచి అయితే నేను కంటిన్యూషను రేపటి వ్లాగ్లోనైతే నేను అప్లోడ్ చేస్తానండి. ఇంక ఇప్పటికే వ్లాగ్ అయితే చాలా పెద్దదైపోయింది. మహాబలిపురం చరిత్ర మొత్తం అంతా మీకు నేనైతే చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ రేపటి మంచి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.